నమస్కారం ప్రజలారా. మన జగనన్నకు దమాకు ఉండి మాట్లాడుతున్నాడా, దమాకు లేక మాట్లాడుతున్నాడా, లేకంటే ఉంటే ఏమన్నా నిద్రపోతా మాట్లాడుతున్నాడా, లేకంటే రాసిచ్చినోడు ఏమన్నా వైఫల్యమా, రాసిచ్చేవాడు కూడా ఓడు కూడా ఏమన్నా లండన్ టాబ్లెట్లు వాడుతున్నాడా ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలా అంటే పద్దెనిమిది స్థానాలు గెలిచి ఉండాలా, పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు మన దగ్గర ఉండాలా, మన దగ్గర ఉండేది కేవలం పదకొండు మందేనని అన్నకేమన్నా తెలియకుండా ఉన్నాడా? ఎందుకంటే మనం గతంలో నూట యాభై ఒకటి గెలిచినాము, మనం ఈసారి నూట డెబ్బై ఐదు కూడా గెలిచి ఉన్నామని ఏమన్నా భ్రమలో ఉన్నాడా, భ్రమలో ఉండి మాట్లాడుతూ ఉన్నాడా అనేది కూడా ఒకసారి మనం వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే అన్న ఏం మాట్లాడుతున్నాడో ఇందాం ఒకసారి, ఆ తర్వాత మనం చర్చించే ప్రయత్నం చేద్దాం తప్పకుండా. అంటే మనం నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినప్పుడు మనం ఏ విధంగా ఉన్నాం, ఆ తరువాత మనం ఈరోజు పదకొండు స్థానాలకు పడిపోవడానికి గల కారణాలు ఈ మధ్య రెండు కూడా వ్యత్యాసము, ఆయన మాటలు ఆయన చేష్టలు అన్నీ కూడా మనం తప్పకుండా వివరంగా వివరించుకునే ప్రయత్నం చేద్దాం. అన్న ఏం మాట్లాడినాడో ఇందాం ఒకసారి.
అల్టిమేట్గా డెమోక్రసీ అనేది ఉంది. వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా, వీళ్ళు బుద్ధి పుట్టినట్టుగా వీళ్ళు ఇష్టం చేయలేరు. అసలు అసెంబ్లీలో నాకు ఎందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది. బట్
ఎవరిచ్చారు స్వామి ప్రతిపక్ష హోదా? ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికము. ఆ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేనో లేదంటే స్పీకర్ గారు ఇచ్చేనో నీకు ప్రతిపక్ష హోదా రాదు, అది గుర్తుపెట్టుకో. నీకు ఎవడో చెప్పేవాడు ఏమన్నా సోయి లేకుండా చెప్తున్నాడేమో ఒకసారి ఆలోచన చేసుకో. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఏం ఆలోచన చేస్తున్నారు, మనం ఈ వ్యాఖ్యలు చేస్తూ ఉంటేననేది కూడా ఒకసారి తమరు ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదా చంద్రబాబు నాయుడుకి ఎందుకు ఇలా, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇలా నాకు లేచే ఇదే ఏ మీటింగ్లో అయినా చూడు, ఆ సజ్జల చూడు, లేదు ఇంకా వేరే వాళ్ళు చూడు, మాజీ మంత్రివర్యులు చూడు, మాజీ శాసనసభ్యులు చూడు, జగనన్న చూడు, లాస్ట్కు నాకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇలా? నీకు వచ్చింది పదకొండు సీట్లు అయితే బొక్క, నీకు ఇంకా ప్రతిపక్ష స్థానం ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు ఏడ నుంచి తెచ్చారు? మనము నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయినా మనం ఎందుకు పడిపోయినామని చెప్పి ఆ కారణాన్ని ఏ రోజైనా నువ్వు ఆలోచన చేసుకున్నావా? అది ఆలోచన చేసుకోకుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. మనకి ఇవ్వాల్సింది ప్రజానికం, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఎవరో ఇచ్చితే నువ్వు ప్రతిపక్ష హోదాలో పోయి నువ్వు వాడు కూర్చునేదానికి కాదు. సరే, మన దగ్గర ఉండేది పదకొండు మంది శాసనసభ్యులు. ఆ పదకొండు మంది శాసనసభ్యులు పదకొండు శాసనసభ స్థానాల్లో, పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉండేటువంటి ఏదైతే ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారో ఆ ఇబ్బందుల గురించి పోయి అసెంబ్లీలో లేవనెత్తండి. ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చితేనే పోయి రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడతారా? ఈరోజు రైతులకు ఎరువులు అన్నారు, లేదు ఇంకొకటి అన్నారు, మెగా డిఎస్సీలు అన్నారు, లేదు ఇంకోటి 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 రకరకాలైనటువంటి పోరులన్నీ పెట్టి మనం ఇది ఈ మీటింగ్ చేయాలా, ఈ ప్రోగ్రాం చేయాలంటున్నారు కదా. అదే ప్రోగ్రాంలే మీరు మాట్లాడేటువంటి అంశాలనే అసెంబ్లీలో పోయి లేవనెత్తి మాట్లాడండి అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఆలోచన చేస్తున్నారు. ఈరోజు రోడ్ల వడిగా మాట్లాడితే ఏమొస్తుంది?
అసెంబ్లీలోకి పోయి ప్రజల పక్షాన పోరాడండి. ఎంతసేపటికి అదిలే మనం ప్రెస్ మీట్ పెట్టాం, మనకు ఒక అవులే మీడియా ఉండాది, మనకు ఒక అవులే పత్రిక ఉండాది, మనం మాట్లాడిందే వాళ్ళు. అదైనా మన బతుక్కి, అదైనా సరే మన బతుకులకి జర్నలిస్టు సోదరులు అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పేటువంటి ధమాకు మనలో ఉండదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు రికార్డు ప్రెస్ మీట్లు పెట్టి వదలటం ఏమయ్యా కర్మ? దేనికి పెట్టాలి రికార్డు ప్రెస్ మీట్లు? నిన్న ఎప్పుడో పదకొండుకో ఎప్పుడో అన్నారు, మళ్ళీ పదకొండున్నరకు పోయింది. ఎడిటింగ్ సరిగా కాలేదా? ఏమన్నా తప్పులు పోయినాయా? ఎంతసేపటికి ప్రధాన ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వండి. ప్రజలు ఇవ్వాలయ్యా, ప్రజలు ఇవ్వాలా. ఎట్లా ఇంకా ఏం అడగల, ప్రధాన ప్రతిపక్ష హోదా వేయండి, నాకు ఎగ్గిపప్పులు పెట్టండి, నాకు వేడి చేసే మజ్జిగ వేయండి, టెంకాయ నీళ్ళు వేయండి, మినరల్ వాటర్ వేయండి, కూలింగ్ వద్దు హాట్ వాటర్ కావాలా చెప్పు. ఇంకా ఏం ఏం గొంతమ్మ కోరికలు ఉన్నాయో చెప్పు, రాసి స్పీకర్ కన్నా పంపి ఇవన్నీ ఇచ్చా నేను వచ్చానని. అవులే మాటలు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఏమనుకుంటారు? మనం ముఖ్యమంత్రిగా పనిచేసినాము అని ఏమన్నా ఆలోచన సోయిలో ఉండి మాట్లాడేటువంటి మాటలేనా? అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత అహంకారంతో ఎంత అహంకారంతో ఎస్ నేను అంటా ఉండా, ఎంత అహంకారంతో మాట్లాడినాడో ఒకసారి ఈ మాట అన్నాడు మీరు.
I'm giving instructions, I'm giving orders. This will be the last meeting here in this hall.
అమ్మా బా,
రేపు ఎస్పీల మీటింగ్ అయిపోతుంది. ఎల్లుండికి వచ్చేసరికి first demolition will start from this building.
మన బతుక్కి ప్రజావేదిక కూల్చిన రోజే అయిపోయింది. మన బతుకు మన పతనం ఆ రోజే స్టార్ట్ అయింది. అదే ప్రజావేదికలోనే కూర్చొని అదే ప్రజావేదికలో కూర్చొని మాట్లాడినటువంటి మాటలు ఇవి. అది ప్రజల సొమ్ముతో కట్టినటువంటి ప్రజావేదికనైనా రాజారెడ్డి గారి సంపాదనో రాజశేఖర రెడ్డి గారి సంపాదనో దొంగ సూట్ కేసులు దొంగ కంపెనీలు పెట్టి మోసినటువంటి డబ్బు కాదు అని ఆ రోజే అన్నారు ప్రజలు. కానీ మనం విన్నావా? మనం వినలేదే. ఈరోజు ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. మనం ప్రజావేదికను దేనికి కూల్చాల్సి వచ్చింది? నీకు ఏం అడ్డం వచ్చింది అది? నువ్వేమన్నా ఆ రోడ్లో పోతున్నావా? సరే ఆ రోడ్లో పోతున్నావా లేదు అన్నట్టుగా ఉంటే నీకేమన్నా నీ ల్యాండ్ అదేమన్నా అదేమన్నా దొంగతనంగా కట్టారా? అదేమన్నా ఇంకొక రకంగా కట్టినారా? రాష్ట్ర ప్రజానికం రాష్ట్రం రాష్ట్ర సొమ్ముతో రాష్ట్ర ప్రజల సొమ్ముతో దాన్ని ప్రజావేదిక నిర్మించే this building ఏమంత అహంకారం? ఎవడమ్మా మొగుడు సొమ్మని ఈరోజు రాష్ట్ర ప్రజలు అడుక్కునేటువంటి పరిస్థితి. జగనన్న గుర్తుపెట్టుకో, నేను బరాబర్ మాట్లాడుతానే ఉన్నా. ఆ రోజు మాట్లాడుతున్నా, ఈ రోజు మాట్లాడుతున్నా, ఇంకొక రోజు మాట్లాడతా. పాలేరుగాళ్ళకు బెదిరింపులకు లేదంటే అవులేగాళ్ళ కౌంటర్ మెసేజ్లకు లేదు కామెంట్లకు భయపడే నా కొడుకుని నేను కాదు, గుర్తుపెట్టుకోండి. కొంతమంది చెంచాగాళ్ళకు పాలేరుగాళ్ళకే చెప్తున్నా, అన్న కోసం ఖచ్చితంగా పోరాడుతూనే ఉంటా.
ఇంకా పోరాడతా, ఇప్పటికేం కాలా. ఇన్ని కథలు చేస్తే, ఇన్ని అవలేలు చేస్తే ఎట్టపోయింది మెగా డిఎస్సి, ఎట్టపోయింది పోలవరం, ఎట్టపోయింది మూడు రాజధానులు, ఎట్టపోయింది సంపూర్ణ మద్యపాన నిషేధం, ఎట్టపోయినాయా? ఎట్టపోయినా దుల్హాన్ పథకం ఎట్టపోయింది, ఇస్లామిక్ బ్యాంకులు ఎట్టపోయినాయి, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులు ఎట్టపోయినాయి? ఇవన్నీ ఏంది కథ ఇది? ప్రభుత్వ భవనాలు తాకట్టు పెట్టడం, ఇష్టానుసారంగా గంజాయి, అక్రమ రవాణా, ఎర్రచందన అక్రమ రవాణాలు, ఇసుక మైనింగు, ఎవడికి ఎంత వచ్చితే ఎవడి చేతికి అంత వచ్చితే ఇష్టానుసారంగా దొబ్బి తిని ఈరోజు ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలనా? వీటికి సమాధానం చెప్పు, వీటికి సమాధానం చెప్పండి సార్. దళితుల మీద ఎంతమంది మీద అఘాయిత్యాలైనా, ఎంతమందిని హత్య చేశారు? ఏమి రకరకాలుగా కో కొల్లలు మనం చేయాల్సినటువంటి పనులన్నీ చేసి ఈరోజు మనకు ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలా, అదేవిధంగా మజ్జిగ లస్సీ కావాలా, ఇంకా ఇంకా ఏమన్నా ఉంటే గొంతం కొరికలు కూడా చెప్తాడు మా అన్న. మీరు వీటన్నిటికీ సిద్ధంగా కన్నా ఉంటే మరి బాగానే ఉంటుంది. ఎక్కడైనా సరే మనం ఏదో పదకొండు స్థానాలకు పడిపోయినాం, రాబోయే రోజుల్లో అంచెలంచెలుగా ఎదగాల. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మనం నోటికి ఏది వచ్చే అది మాట్లాడకూడదు. వాడెవడో దారైపోయే దానైపోయినాడని రాసిచ్చితే బతుకులు ఇంతకన్నా నీచంగా దిగజారుతాయి. ఈ పదకొండు వచ్చినాయి, పదకొండే వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి. నూట యాభై ఒక్క స్థానాలు కాదు, నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయినామంటే ఏందనేది ఒకసారి అర్థం చేసుకో. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అందరూ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని చేత్కరించున్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. మనం మళ్ళా రాబోయే రోజుల్లో అంచెలంచెలుగా పైకి రావాలంటే ఇటువంటి మాటలు, ఇటువంటి చేష్టలు, ఇటువంటి లఫూటో పోస్టింగ్లు అన్నీ కూడా ఆపి కొద్దిగా మీరు మంచిగా ఉంటారని ఆశిస్తూ నమస్కారం.